Hare Krishna. Shri Chaitanya Krishna ప్రభుపాదులకి జై. ముందుగా కన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి ఈరోజు మనం బర్త్డేస్ ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం, మరి మన జగత్తును పాలించే మరి భగవంతుడు మరి ఇంకెంత గ్రాండ్గా చెయ్యాలి మనం. అలా చిన్నగా నేను మా ఇంట్లో కన్నయ్య కోసం చిన్నగా ఒక బృందావనం రెడీ చేశానండి. స్వామికి అటుకులు పెట్టాము. ఎందుకంటే కుచేలుడు స్వామికి అటుకులు ఇచ్చినప్పుడు తను ఎంతో పరవశించిపోయి కృష్ణుడి సింహాసనం మీద కూర్చుని పాదాలు కడిగి చాలా మనసుకి హత్తుకుని మంచి మంచి మాటలు అవన్నీ చెప్తారు. అదొక చాలా పెద్ద స్టోరీ. అందుకే కృష్ణుడికి ఏం సమర్పించినా లేకపోయినా మన దగ్గర ఉన్న కొన్ని అటుకులు చిన్న బెల్లం ముక్క పెడితే చాలు, కన్నయ్య మన వెంటే వచ్చేస్తారు. అలాగే చిన్నగా బూరి కృష్ణయ్యకి ఏ ప్రసాదం పెట్టినా తులసీదళం వేయకపోతే ఆ ప్రసాదం స్వామి స్వీకరించరు. ఎందుకంటే రాధ ఎంత ప్రాణమో తులసీదళం అంటే కృష్ణుడికి కూడా అంతే. తులసీదళం లేకపోతే ఆ ప్రసాదాన్ని కూడా తీసుకోరు. కాబట్టి మనం ఏమి ఇచ్చినా స్వామికి అందులో ఒక తులసీదళం వేయాలి. అలాగే మరి ఇన్ని ప్రసాదాలు తిన్నాక స్వామికి మంచినీళ్ళు అవుతాయి కదా, సో చిన్న గ్లాసులో మంచినీళ్ళు పెట్టాను. ఇది చూసారండి పూరి జగన్నాథ్ స్వామి. నేను పూరి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. నాకు చాలా నచ్చిన విగ్రహం. అలాగే చుట్టూ పక్కన సైడ్స్ గాజులు కూడా, బ్యాంగిల్స్ అక్కడ గుళ్ళో పంతులు గారు ఇచ్చారు. పూరిలో చాలా ఉంటాయి గుళ్ళు లోపల, ఒక దాదాపు ఒక 50 పైనే ఉంటాయి అంటారు. అంటే అంత కౌంట్ చేసుకోలేదు, నైట్ వెళ్ళాం మేము. నేను కొన్ని డైలీ నేను చేతికి వేసుకుంటాను, ఆ కన్నయ్యే నాతో ఉన్నారనిపిస్తుంది. అలాగే భగవద్గీత పారాయణం అది చేస్తాము. ఈరోజు పండగ కాబట్టి మన భగవద్గీత స్వామివారు మనకి బోధించిన మంచి మంచి వాక్యాలు అందులో ఉన్నాయి కాబట్టి భగవద్గీతకు కూడా పూజ చేశాము. అలాగే మా కన్నయ్య ఎలా ఉన్నారు చెప్పండి. నేను ఈరోజు ఈ వీడియోలో కూడా మీకు భగవద్గీత కొంతమంది తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు కూడా ఉంటారు. ఈ రోజు నుంచి, ఈరోజు చాలా మంచి రోజు. ఈ రోజు నుంచి మనం ఒక మంచి స్టెప్ ముందు అనేది వేస్తే మన లైఫ్లో బాధ కానీ ఏదైనా కష్టం వచ్చినా, ఎందుకంటే సంతోషం అందరితోనూ షేర్ చేసుకుంటాం, బాధ ఎవరితోనూ చెప్పుకోలేము. మీరు ఎవరితోనూ చెప్పుకోకర్లేదు. ఎందుకంటే నేను లైఫ్లో చాలా ఫేస్ చేశాను. అది చాలామందికి కొంతమంది దాకా తెలుసు, తెలియదు, అదంతా సెకండరీ. కానీ మనం ఎవరితో చెప్పుకోలేని విషయాలు కూడా మనం భగవద్గీతలో మనకు మనమే ప్రశ్నించుకుని ఒక పేజీ ఓపెన్ చేస్తే అందులో నీకు కంపల్సరిగా ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. అంటే ఇప్పటికిప్పుడు స్వామి నిన్ను కష్టాల నుంచి తీసేస్తాడు, నీకేదో లగ్జరీ లైఫ్ ఇస్తాడని కాదు. అసలు నువ్వేం చెయ్యాలి, నువ్వు వేసిన అడుగు మంచిదా కాదా, నీకు అందులో నువ్వు సక్సెస్ అవుతావా అవ్వవా, ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, నువ్వు ఎలా ప్రవర్తించాలి, నీ నడవడికి ఎలా ఉండాలి, 10 మందికి ఉపయోగపడేలాగా ఎలా ఉండాలి అనేది స్వామి క్లుప్తంగా అసలు ఎన్నో సంవత్సరాల, వేల సంవత్సరాల ముందే ఆయన ఇలా ఉంటాయి మనుషులకి కష్టాలు, ఇలా చెయ్యాలి అనేది మహాభారత యుద్ధంలో అర్జునుడికి వివరించారు ఆయన. ఎంత లోక జగత్తుని పరిపాలించే స్వామి ఎన్ని కష్టాలండి. చిన్నప్పటి నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఆయన అడుగడుగు గండం నూరేళ్ల ఆయుషులాగా ఉండేది ఆయనకి. ఎందుకంటే కంసుడు అసలు నానా రకాల రాక్షసులు ఈయన్ని సంహరించాలని ఒక్కటే తాపత్రయం, కానీ అన్నీ ఛేదించుకుని వచ్చి చాలామంది అనుకుంటారు వేల గోపికలతో తిరుగుతాడని, అది అసలు అది కాదు, చాలామందికి అర్థం అవ్వదు. ఒక రాక్షసుడు ఈ గోపికలందరినీ అంటే మళ్ళాంటి ఆడపిల్లలందరినీ ఎత్తుకుపోయినప్పుడు స్వామి వాళ్ళని కాపాడతారు. ఆ స్వామి కాపాడినప్పుడు ఈయనే నా భర్త అనేసి వాళ్ళు భావిస్తారు. అందుకు 16,000 మంది గోపికలు ఆయన వెంట పడతారు. అంతేకాని ఇంకేముందండి, అష్టసఖులతో ఉండి ఒక్క కష్టం కాదు. రాధాదేవి ఎంత ప్రాణంగా ప్రేమించింది, అలాగే మనం కూడా ప్రేమిస్తే చాలా స్వామి మనకంతా వెంట ఉండి చిటికలో మన కష్టాలన్నీ తీర్చేస్తారు. చూడండి, భగవద్గీత ఇక్కడ ఉంది. భాగి బా పాయింట్ గి అంటే భగవద్గీత 2వ అధ్యాయంలో 22వ శ్లోకం అని అర్థం అది. చూడండి ఏంటి, ఇప్పుడు మనము చాలా పేజెస్ అవి తీయకుండా ఈజీగా ఆ కొటేషన్, ఇవి 50 ఉంటాయండి కొటేషన్స్. ఆ 50లో ఎలా చూడాలి, పైన హెడ్డింగ్స్తో ఉంటుంది. అధ్యయనం 2 అంటే 2వ అధ్యయనంలో 22వ శ్లోకం అనేసి. ఈ శ్లోకానికి భావం ఉంటుంది, అంటే పర్యాయ పదాలు, భావము, అలాగే తెలుగులోనే ఉంటుంది భావం కూడా, సంస్కృతంలో కూడా ఉంటుంది, కానీ కొంతమందికి అర్థమవుతుంది, అర్థం అవ్వదు. సో చూడండి, తర్వాత ఇంకోటి ఏంటి, 2వ అధ్యయనంలో 66వ శ్లోకము. చూసారా, పైన అధ్యాయము ఇలాగ ఈజీగా మనం ఐడెంటిఫై చేసుకుని ఆ యొక్క భావం అనేది మనం తెలుసుకుని చదువుకోవాలి. రోజు చదువుకుంటే ఒక మంచి పుస్తకం, ఒక మంచి స్నేహితుల లెక్క, అలాగే ఒక భగవద్గీత మన జీవితానికి నాంది, మనం భవిష్యత్తులో ఎదగడానికి ఒక పునాది. అలాగే తిరుపతి ఇస్కాన్లో చాలా బాగా చేస్తారండి. 3 డేస్ కూడా ఉట్టి కొట్టడం ఏంటి, ప్రభుజీలు ఆశీర్వదించడం, అలాగే డెకరేషను, స్వామి అలంకరణ అవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, మీరు చూడండి. అలాగే ఈ మంచి మంచి మాటలు మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి మెయిన్. Thank you. Hare Krishna Hare Krishna Hare Krishna.